పన్నెండు అర్హతతో ప్రభుత్వ కళాశాలలో జూనియర్ అసిస్టెంట్ జాబ్ నోటిఫికేషన్ విడుదల. వెంటనే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. పది రెండు అర్హతతో ప్రభుత్వ కళాశాలలో జూనియర్ అసిస్టెంట్ జాబ్ నోటిఫికేషన్ విడుదల. వెంటనే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. University College of Medical Sciences Junior Assistant Applicants. విశ్వవిద్యాలయ వైద్య విద్యా మహావిద్యాలయం, University College of Medical Sciences, Delhi విశ్వవిద్యాలయం ద్వారా జూనియర్ అసిస్టెంట్ పోస్టుల నియామకానికి సంబంధించిన ప్రకటన విడుదలైంది. దరఖాస్తుదారులు ఈ పోస్టుకు అవసరమైన అర్హతలతో పాటు కాలేజీ వెబ్సైట్లో అందుబాటులో ఉన్న పూర్తి వివరాలను జాగ్రత్తగా చదివి ఆన్లైన్లో దరఖాస్తు చేయాలి. యూసీఎంఎస్ జాబ్ వివరాలు. పోస్ట్ పేరు జూనియర్ అసిస్టెంట్. చెల్లింపు స్థాయి స్థాయి ఒకటి తొమ్మిది తొమ్మిది సున్నా సున్నా ఆరు మూడు రెండు సున్నా సున్నా. విభాగం గ్రూప్ సి, మంత్రివర్గం. పోస్టుల సంఖ్య మొత్తం ఇరవై తొమ్మిది. విభిన్న కేటగిరీలకు సంబంధించిన రిజర్వేషన్లు ఉన్నాయి. వయోపరిమితి గరిష్టంగా ఇరవై ఏడు సంవత్సరాలు. విద్యార్హతలు: సీనియర్ సెకండరీ సర్టిఫికేట్ పది రెండు లేదా దానికి సమానమైన అర్హత. ఆంగ్లంలో ముప్పై ఐదు డబ్ల్యూపీఎం లేదా హిందీ టైప్రైటింగ్లో ముప్పై డబ్ల్యూపీఎం టైపింగ్ వేగం. దరఖాస్తు ఫీజు యూఆర్ఓబీసీ ఈడబ్ల్యూఎస్ ఐదు సున్నా సున్నా, ఎస్సీ సెంట్ పీడబ్ల్యూబీడీ మహిళా అభ్యర్థులు ఫీజు లేదు. ముఖ్యమైన తేదీలు: ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభ తేదీ సెప్టెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు. దరఖాస్తు చివరి తేదీ అక్టోబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. దరఖాస్తుదారులు కాలేజీ వెబ్సైట్ ద్వారా నిర్ణీత ఫార్మాట్లో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి.